తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న ఆదేశాల మేరకు వనపర్తి జిల్లా అమరచింత మండలం మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రతి వార్డుకు బీసీలు పోటీ చేయాలని వనపర్తి జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు దాడే విజయ్ యాదవ్ పామిరెడ్డిపల్లి వార్డులను సందర్శిస్తూ బీసీలకు పిలుపునిచ్చారు. ప్రతి బీసీ ఉచిత భావంతో బీసీలకు గెలిపే లక్ష్యంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీకి అండగా నిలవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ వనపర్తి జిల్లా అధ్యక్షులు డి విజయ్ యాదవ్, మణికంఠ, సంపత్, సందీప్, శివకుమార్, అశోక్ రెడ్డి, అనిల్ రెడ్డి, ఏకాంబర్, చరణ్ కుమార్, హనుమంతు, నరసింహారెడ్డి, బీసీ రెడ్డి, భాస్కర్, మాధవరెడ్డి, రాజు, చందు తదితరులు పాల్గొన్నారు.
వాటర్ కాలువ నుంచి పోవాలని అనుకుంటున్నాను.
ఆ, ఏ ఏ- ఏ సమస్యలు ఉన్నాయి ఊర్లో?
డ్రైనేజ్ డ్రైనేజ్ వాటర్ పో డ్రై డ్రైనేజ్ వాటర్ పోనీకే మెయిన్ కాలువలు లేవు.
డ్రైనేజ్ సమస్యలే బాగా ఉన్నాయి.
ఉమ్. మరి ఇప్పుడు కొత్తగా గెలిచిన సర్పంచ్ ఏమంటాడు?
ఆయన ఇండిపెండెంట్ గెలిచి ఆ మనిషి చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
ఇండిపెండెంట్ గెలిచిన ఏది గెలిచినా ఇప్పుడు గ్రామానికి పోటీ అట్లా సెంట్రల్ ఆయన ఆయన తప్పడలేను.
ఇప్పుడు అలా నేను మేము ఆ మనిషిని ఏం వ్యతిరేకం అనట్లేను.
పోటీ ఇప్పుడు మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మూడు నెలలు ఒకటేసారి, మూడు త్రీ ఇయర్స్ ఒకటేసారి వచ్చింది.
త్రీ ఇయర్స్ ఫండ్ వస్తుంది చే ఆ మనిషి కూడా చేస్తానే అన్నాడు, చేయమని చెప్పాడు, చేస్తానని చెప్పిండు.
ఫస్ట్ విడతల ఎక్కడెక్కడ హామీ ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మేము కూడా ఒక మెయిన్గా డ్రైనేజ్ కాలువ తీయాలి దోమల వల్ల జనాలు పంపించారు.
ఆ,
మనిషి చేస్తాడు, గవర్నమెంట్ చేస్తే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను, చేసే ప్రయత్నం.
ఉమ్. ఏం పేరు సర్పంచ్ పేరు?
బాలయ్య.
బాలయ్య. ఇండిపెండెంట్ సర్పంచ్ ప్రధాన పాడు పార్టీలకు దీనికి స- సంబంధం ఉండదు.
పార్టీకి సంబంధం ఏం లేదు, సంబంధం ఏం లేదు.
ఆయన ఇండిపెండెంట్ చేసిన ఆయన వాళ్ళ ఫండ్స్ వాళ్ళకు ఆటోమేటిక్గా బ్యాంకులో పడిపోతాయి, వాళ్ళకి అకౌంట్లో పడిపోతాయి వాళ్ళకి. పార్టీ పరంగా ఏమి ఉండదు సర్పంచులకు, ఇండిపెండెంట్గానే ఉంటుంది ఎవరు ఏ సర్పంచ్ అయినా కూడా.
ఇది
కాకపోతే మనం చూస్తాం వాళ్ళని అంతే.
ఎందుకంటే వైరల్ ఫీవర్స్ ఎక్కువ అయిపోయినాయి పిల్లలకు.
ఉమ్.
ఊళ్ళో రైనీ సీజన్ వచ్చిందంటే చాలా ఇబ్బంది ఇబ్బంది అయిపోతాయి.
ఉమ్?
రైనీ సీజన్ వచ్చిందంటే ఎక్కడ వాటర్ అక్కడే ఉంటాయి.
అవును, దా- దాంట్లో సొల్యూషన్ ఇప్పుడు ఎండాకాలం చేయించుకోవాలి మరి ఇప్పుడు స్టార్ట్ చేసి.
ఎండాకాలం చేయించుకోవాలి.
ఇప్పుడు కాలువలనే కాదు, కాలువలు అట్లే సమస్య ఉంది.
ఇక్కడికెళ్ళి గట్ల కాలువలు లేదు సార్.
ఉమ్, ఉమ్,
రోడ్డు సమ రోడ్డు సమస్యలు ఉన్నాయి.
ఈ ఇక్కడ నుండి ఇక్కడ అంగనగుడి వరకు లేదు.
ఉమ్,
వాటర్ గురించి చాలా ఉంటాయి. ఇంకా వెనక వెనక వస్తూనే ఉంటాయి, చాలా ఉంటాయి సమస్యలు అనేవి చాలా ఉంటాయి.
ఉమ్.
అది చెప్పుకోలేక ఆగిపోయినాయి.
చేయాలా చేయాలా చూపించుకొని చేసుకునే బాధ్యత మనది.
ఆ!
మీకు సమస్య లేదా మీకు సర్పంచ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ సర్పంచ్ సన్నిధి కూడా మనకు ఎంపీటీఓ ఎంఆర్ఓ అందరికి కూడా కంప్లీట్ చేయొచ్చు.
ఆ!
ప్రజావాణిలో కూడా మన కలెక్టర్ కూడా చే చేయకపోతే చేస్తేనే మంచి, చేయకపోతే ఇంకా మనం కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న నుంచి కూడా మేము దగ్గరుండి వినతి పత్రాలు ఇచ్చేసి పని అయ్యే వరకు కష్టపడతాం గట్టిగా.
ఆ! అది.
ఓకే.
అది కరెక్ట్.
ఇది మీరు ఎందుకంటే తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీని కూడా కొంచెం చూడండి. పబ్లిక్లో కూడా ఇప్పుడు కత్తెర గుర్తు కొత్త వచ్చింది కాబట్టి అన్ని గ్రామ గ్రామాల్లో వెళ్ళిపోవాలి యూత్.
అట్లా. అవునవును. అవును.
త్వరలోనే మీ గ్రామ కమిటీలు కూడా చేస్తాం మేము.
అవును.
అందరు సపోర్ట్ చేయాలి పార్టీకి.
ఆ! ఓకే. చేద్దాం.
ఓకే, thank you.
తప్పకుండా.
చేయాలి హండ్రెడ్ పర్సెంట్.
చేస్తాం. అదే అటు.